నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో ఇసుక మాఫియా చెలరేగిపోతున్నది. రోజు రోజుకు వాళ్ళ అరాచకాలు చూస్తూ ఉంటే పెరిగిపోతున్నాయి. కానీ కూటమి ప్రభుత్వంలో ఉచిత ఇసుక అని పేరుతో కూటమి నాయకులు రాజకీయంగా వాడుకుంటున్నారు. ఇసుక మాఫియాకు చాలామంది బలైపోతున్నారు. వాళ్ళ ఇష్ట ప్రకారం కూటమి ప్రభుత్వంలో ఇసుక మాఫియా దందా నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. వైసీపీ ప్రభుత్వంలో ఎలా దందా నడిచిందో దానికి తగ్గకుండా మేమేం తక్కువ వాళ్ళం కాదు అన్నట్టు కూడా కూటమి ప్రభుత్వంలో ఇసుక మాఫియా జరుగుతుంది. దాని ప్రభావమే ఏడుగురు టిప్పర్ ఢీకొని ఏడుగురు చనిపోయారండి. నెల్లూరు జిల్లాలో చితలు చితలు అయ్యారు. మాంసం ముక్కలు కూడా చేతికి అందకుండా గుజ్జు గుజ్జు గుట్టేసింది టిప్పర్ లారీ. ఇసుక లోడుతో వెళుతూ రాంగ్ రూట్లో వచ్చి కారులో ప్రయాణిస్తున్న వాళ్ళను గుద్దింది. ఏడుగురు చనిపోవడం జరిగింది. ఈ అక్రమంగా ఇసుక తరలిస్తూ టిప్పర్ ఢీ కొట్టడంతో కారు నుజ్జునుజ్జు అయింది. కారులో ఉన్నవారంతా అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఇసుక మాఫియాకు అడ్డు ఆపు లేకుండా పోతుంది ఈ కూటమి ప్రభుత్వంలో. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని చర్యలు తీసుకున్నా లోకల్గా ఉండే రాజకీయ నాయకులు వాళ్ళ ఇష్ట ప్రకారం ఇసుక మాఫియాలో చేతులు కలుపుతున్నారు. ఇష్ట ప్రకారం రోడ్ల మీద చలాయిస్తున్నారు. ఎవరు మాది ప్రభుత్వం అంటూ కొంతమంది చేస్తున్న దీనివల్ల కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఏమి జరిగింది అనేది పూర్తిగా ఒకసారి మనం చూసుకున్నాం. ఇసుక మాఫియా ఏం జరిగింది ఏమి అనేది కూడా మనం ఒకసారి పూర్తిగా చూసుకుంటే మనకు కూడా తెలుస్తుంది. రాష్ట్రంలో కూటమి నేతల అరాచకాల్లో మరో కోణం ఇది. 15 నెలల చంద్రబాబు కూటమి ప్రభుత్వ పాలనలో ఉచిత ఇసుక ముసుగులో సాగుతున్న దందా ప్రజల ప్రాణాలు తీస్తుంది. నదులు, వాగులు, వంకలను చెరబెట్టి రేయింబవళ్ళు నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తవ్వకాలు సాగించడమే కాక ఇష్టానుసారం అక్రమ రవాణాతో పట్టపగిలే ప్రమాదాలకు కారణమవుతూ అమాయకులను చంపే స్థాయికి చేరింది. 30 నుంచి 40 టన్నుల లోడుతో అతివేగంగా వెళ్తున్న టిప్పర్లు మృత్యు శకటాలుగా మారాయి. ఇసుక గుంతల్లో పడి కొందరు ప్రమాదాల బారిన పడి మరికొందరు నిత్యం చనిపోతున్నారు. అయినా ఏమాత్రం స్పందించిన సర్కార్ పెద్దలకు మీకెంత మాకెంత అంటూ బేరసారాలు బిజీగా ఉండడం విషాదకరం. చూడండి, ఇది మన కూటమి ప్రభుత్వంలో ఇసుక దందా మీద ఈ ప్రమాదం ఏం జరిగింది అనేది కూడా ఒకసారి మనం చూసుకున్నాం. ఏమి ఈ ప్రమాదము, ఎట్లా జరిగింది, ఏమి అనేది కూడా ఒకసారి మనం చూసుకుంటే, ముఖ్యంగా ఏమి ఇది అనేది ఒకసారి మనం చూద్దాం.
ఇది నెల్లూరు జిల్లాలో జరిగిందండి ఈ టిప్పర్ది. ఏమిటంటే చూడండి, సిదిమేసిన టిప్పర్ రాంగ్ రూట్లోకి దూసుకొచ్చి కారుని ఢీకొట్టిన టిప్పర్, కారులోని ఏడుగురు దుర్మరణం. ఆసుపత్రిలోని బంధువుల పరామర్శకు కొత్త కారులో వెళుతుండగా ఘోరం. అదే ఆసుపత్రికి చివరికి ఇగత జీవులుగా చేరిన విషాదం. చూడండి, ఆసుపత్రిలో బంధువులను చూసేదానికి కొత్త కారులో వెళుతున్నారండి. అదే హాస్పిటల్కి వాళ్ళు ఇంత జీవులుగా ఇగత జీవులుగా చేరారు. మాంసం ముద్దలైన మృతదేహాలు ఎలికితీతకు గంట సమయం. నెల్లూరు జిల్లాలో ఘోర ప్రమాదం. డ్రైవర్ తప్ప అందరూ బంధువులే. నెల్లూరు జిల్లా పెరమన వద్ద జరిగిన ప్రమాదంలో కారును తొక్కేసిన టిప్పర్. చూడండి, ఆసుపత్రిలో ఉన్న బంధువులను పరామర్శించేందుకు కారులో బయలుదేరిన వాళ్ళంతా ఇగత జీవులుగా మారి అదే ఆసుపత్రికి చేరిన పెను విషాదం ఇది. మరో 15-20 నిమిషాల్లో గమ్యస్థానం చేరతారనగా మృత్యువులు దూసుకొచ్చిన టిప్పర్ వారి కారుని ఢీకొట్టింది. ఈ ఘటనలో కారులోని ఏడుగురు మాంసం ముద్దలుగా మారగా వారు ప్రయాణించే కారు నుజ్జునుజ్జు అయింది. టిప్పర్ కింద ఇరకపోయి కారును బయటకు తీయడానికే పోలీసులకు 2 గంటలు, ఆపై మృతదేహాలు వెలికితీతకు మరో గంట సమయం పట్టింది. నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమాన వద్ద ముంబై జాతీయ రహదారిపై బుధవారం మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో జరిగింది. ఈ టిప్పర్లు చూడండి, హర్రర్. వాహనదారుల పాలిట మృత్యు శకటాలు. అధిక లోడు, మితిమీరిన వేగంతో భయోత్సవం. రోడ్లపై అడ్డు అదుపు లేకుండా హల్చల్. చాలా బండ్లు రాజకీయ నాయకుల చేతల్లో. ఇది ఏమిటంటే ఈ రాజకీయ నాయకుల చేతల్లో నడుస్తున్నాయి ఈ టిప్పరు. ఈ రాజకీయ నాయకుల చేతల్లో నడవడం వల్ల కూడా ఇది పరిస్థితి అట్లుంది. ఇంకా మనం చూసుకుంటే ఏమి పరిస్థితి అనేది ఒకసారి మనం చూసుకుంటే ఇది కూటమి ప్రభుత్వంలోనే చాలా వాళ్ళు ఇసుక మాఫియా కోసము ఇలా చేస్తున్నారు. ఈ ఇసుక మాఫియాలో మనం చూసుకుంటా పోతే ఎట్లా ఏమనేది ఒకసారి మనం చూసుకుంటే ఎవరు కూడా వాళ్ళే చేసుకుంటూ ఇసుక మాఫియాతో చేస్తున్నారండి. ఈ ఇసుక మాఫియా వైసీపీలో కన్నా వైసీపీతో మేమేం తక్కువ అన్నట్టు కూడా చేసుకుంటూ పోతున్నారు. రాష్ట్ర ఈ ప్రమాదం జరిగి తర్వాత ఏం చేసింది మృతులంతా బంధువులే. నెల్లూరు జిల్లా పెరమాన సమీపంలో ఘటన. అసలు ఇసుక మాఫియా, ఆపై తప్పు తాగిన డ్రైవరు, అందువల్లే ఘోర ప్రమాదం. ఆ టిప్పర్ టీడీపీ నేత కావడంతో కేసు తారుమారుకు యత్నాలు. డ్రైవర్ లొంగిపోయాడని ప్రకటించిన పోలీసులు. పరారీలో అసలు డ్రైవరు, లొంగిపోయింది నకిలీ అని ప్రచారము. చూడండి, ఇది టీడీపీ వాళ్ళదే టిప్పర్ అంట. అతివేగం, తాగిన మైకంలో గుద్దారు. కానీ ఏడుగురు బలి చనిపోయారండి. నెల్లూరు జిల్లాలో జరిగిన ఈ ఘోర ప్రమాదానికి ఎవరు కారకులు ఏమనేది కూడా మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవరు గుద్దేశారు, ఏమి ఇది, ఈ రాంగ్ రూట్లో వచ్చి గుద్దడం ఏంది అనేది కూడా మనం ఒకసారి చూసుకున్నాం. ఈ రాంగ్ రూట్లో వచ్చి ఇసుక మాఫియా వచ్చి ఒక కారును గుద్దితే అడలైపోతుందండి ఇది కారు. ఇది చూసుకుంటే ఇంకా ఏమి పరిస్థితి అని చూసుకుంటే, నెల్లూరు సిటీలో తుళ్ళూరు శ్రీనివాసులు 40 అనే వ్యక్తి తన భార్య రాధమ్మతో 38 కలిసి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నిర్వహిస్తున్నారు. ఈ వల్ల మారుతి కంపెనీకి చెందిన ఫ్రాక్స్ మోడల్ కారు కొన్నారు. రాధమ్మ బంధువు ఒకరు ఆత్మహత్యానికి పాల్పడి ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలలో ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న వారు తమ బంధువులు శేషం సారమ్మ 40 సంవత్సరాలు, ఎంగమ్మ, చల్లగొండ్ల శ్రీనివాసులు, లక్ష్మి 35 దంపతులతో బయలుదేరారు. తన వద్ద పనిచేసే బ్రహ్మయ్య అనే వ్యక్తికి కారు డ్రైవింగ్ తెలిసి ఉండడంతో కారు ఎక్కించుకున్నారు. ఈ ఏడుగురు బుధవారం ఉదయం 10:30 గంటలకు బయలుదేరారు. నెల్లూరు దాటి ముంబై హైవే మీదకు ఆత్మకూరు దిశగా వెళుతూ సంగంకొండ దిగి పెరమాన సమీపానికి 11:30 కారు వచ్చింది. ఇంతలో రాంగ్ రూట్లో వచ్చిన ఇసుక టిప్పర్ ఆ కారును ఢీకొట్టింది. ఏగం దాటికి కారు ముందు భాగం నుజ్జునుజ్జై 20 మీటర్లు ఎనిక్కి వచ్చి ఆగింది. అందులో ఏడుగురు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. టిప్పర్ డ్రైవర్ ప్రసాద్ రెడ్డి పోలీసులకు లొంగిపోయాడు. టిప్పర్ డ్రైవర్ మితిమీరిన ఏగమే నిండు ప్రాణాలను బలి తీసుకునింది. ఈ సమయంలో అతడు మద్యం మత్తులో ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. టిప్పర్ ఇసుక లోడుతో ఆత్మకూరు నుంచి సంగం వైపు వెళుతుండగా అది 2 లైన్లు హైవే, మధ్యలో డివైడర్లు లేదు. ఇప్పటి వరకు ఎడమవైపు నవ్యంగా వెళుతున్న టిప్పర్లో ఒకసారిగా కుడివైపుకు వచ్చింది. అతి వేగానికి తోడు ఓవర్టేక్ కోసం డ్రైవర్ ప్రయత్నించాడని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఓవర్టేక్ చేయడానికి ముందు ఎటువంటి వాహనాలు లేవని హైవే పక్కనున్న పశువుల కాపర్లు చెబుతున్నారు. ఇలా రాంగ్ రూట్లోకి వచ్చిన టిప్పర్ ఎదురుగా వస్తున్న కారుని ఢీకొట్టడంతో ఘోర ప్రమాదం చోటు చేసుకునింది. టిప్పర్ ఢీకొట్టిన దాటికి కారు ముందు భాగం నుజ్జునుజ్జై టిప్పర్ బంపర్ కిందకు దూసుకుపోయింది. చూడండి, 7 మంది పాపం, ఎవరు దానికి బాధ్యతలు?
దీనికి ఏమి ఈ ఇసుక మాఫియా వాళ్ళు చేస్తున్న ఈ అరాచకాలకు అడ్డుకట్టు లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఇంకా చెలరేగిపోతున్నారు. వైసీపీ లెక్క వీళ్ళు ఇంకా చెలరేగిపోతున్నారు. చూడండి, ఇసుక మాఫియాకు ఏడుగురు బలి, ఒకే ఫ్యామిలీ వాళ్ళు. ఆ నెల్లూరు ఆసుపత్రిలో వాళ్ళ బంధువులను చూడడానికి పోతూ కొత్త కారులో బయలుదేరారు. అట్లాంటి వాళ్ళు అదే ఆసుపత్రికి వీళ్ళు వెళ్ళారండి. అదే హాస్పిటల్కి వీళ్ళను కూడా మృతదేహాల రూపంలో హాస్పిటల్కి వెళ్ళారు. ఇదేనండి ఇసుక మాఫియాకు, కూటమి ప్రభుత్వంలో ఇసుక మాఫియాకు ఏడుగురు బలి అయిన సంగతి ఇది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.